భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పునరుద్ధరణ, సంక్షేమ పథకాల అమలు కోసం పోరాటానికి సిద్ధం కండి, సిఐటియు పిలుపు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించి సంక్షేమ పథకాలు అమలు చేయాలని భవన నిర్మాణ కార్మిక సంఘం నగర అధ్యక్షులు కె సుధాకరప్ప తెలిపారు. సోమవారం శ్రీనగర్ మట్టిపని అడ్డా కార్మికుల సమావేశం కల్లూరు సూర్యనారాయణ భవన్ నందు నిర్వహించారు. వెంకట్రాముడు అధ్యక్షతన జరిగిన సమావేశంలో సుధాకరప్ప, నాయకులు యేసు మాట్లాడుతూ, ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం అనేక రకాల హామీలు భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చి వారి ఓట్లతో గద్దెనెక్కిన తర్వాత ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులను పూర్తిగా వదిలేసిందని విమర్శించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇసుక ఫ్రీగా ఇస్తామని చెప్పి వాటిని పూర్తిగా అమలు చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని, దీనివల్ల భవన నిర్మాణ కార్మికులకు పనులు లేని పరిస్థితి ఉందని తెలిపారు. రాబోయే కాలంలో భవన నిర్మాణ కార్మికుల బోర్డు పునరుద్ధరించేంత వరకు, సంక్షేమ పథకాలు అమలు చేసేంత వరకు పోరాటాలు నిర్వహిద్దామని వారు కార్మికులకు పిలుపునిచ్చారు. అనంతరం రెండు వందల మంది మట్టి పని కార్మికులు భవన నిర్మాణ కార్మిక సంఘం సభ్యత్వం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు, వెంకట్రాముడు, వేణు, దాసు, ఎంజే ఈశ్వరమ్మ, రమాదేవి, మరియమ్మ, ఎల్లమ్మ, లక్ష్మి, సరోజమ్మ తదితరులు పాల్గొన్నారు.
వివాహం జరిగితే లక్ష రూపాయలు వివాహంకి కానుక ఇవ్వాలని చెప్పేసి, భవన నిర్మాణ కార్మికులు కుమార్తె డెలివరీ అయితే డెలివరీలకు కూడా ఇరవై ఐదు వేలు డెలివరీకి ఇవ్వాలని చెప్పేసి, అనేక సంక్షేమ పథకాలు భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు సమ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాష్ట్రంలో అనేక మంది భవన నిర్మాణ కార్మికులు పనులు లేక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరూ భవన నిర్మాణ కార్మికులు ఆలోచించి గత రాబోయే కాలంలో మన పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పేసి, సంక్షేమ పథకాల పోరాటాలు సాధించాలని చెప్పేసి, ఈ సంక్షేమ పథకాలకు మొత్తము సాధించడానికి అందరూ సన్నద్ధమై పోరాటం చేయాలని చెప్పేసి, అట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సభ్యత్వం నమోదు చేసుకోవాలి. ప్రతి ఒక్కరు భవన కార్మికుడు సభ్యత్వం ఉంటే మనకు బలంగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా సభ్యత్వంలో పాల్గొనాలని చెప్పేసి కోరుతూ.